పనిలేనివాడు. చంద్రగిరి రాజు భద్రసేనుడికి తన రాజ్యంలో పనిలేని వాళ్ళు ఎందరున్నారో, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారో తెలుసుకోవాలని అనిపించింది. వెంటనే ఆయన తన మంత్రిని వెంట పెట్టుకుని మారువేషంలో దేశం పర్యటించడానికి బయలుదేరాడు. రాజు మంత్రి ఒక పల్లెటూరు చేరుకున్నారు. ఆ ఊళ్ళో పనిలేని వాళ్ళెవరైనా ఉన్నారా అని వాకబు చేయగా సుబ్బయ్య అనే ఆయన ఉన్నాడని తెలిసింది. సుబ్బయ్య వయసులో ఉన్నంతకాలము కష్టించి పనిచేసి బాగా డబ్బు సంపాదించాడు. ఇప్పుడు ఆయనను కొడుకులు చూసుకుంటున్నారు. భద్రసేనుడు మంత్రితో సహా సుబ్బయ్యను చూడబోయాడు. ఆ సమయానికి సుబ్బయ్య ఇంటి అరుగు మీద కూర్చుని ధాన్యం గింజలు ఎంచుతున్నాడు. రాజు ఆశ్చర్యంగా, ఏమిటి మీరు చేస్తున్న పని అని అడిగాడు. సుబ్బయ్య తాను చేసే పని ఆపి సుద్ద ముక్కతో నేల మీద అంకె వేసుకుని, ఏమిటి బాబు అడిగారు? అదా, ఏమీ లేదండి, ఊరికే కూర్చుంటే తోచక బస్తాలో ధాన్యం గింజలు లెక్క పెడుతున్నాను. బస్తాలు తూకంలో సమంగా ఉంటే వాటిలో గింజలు కూడా సమంగా ఉంటాయా ఉండవా అని అన్నాడు. భద్రసేనుడు నవ్వి, మీకు బొత్తిగా పని లేకనే ఇలాంటి పనికిరాని కాలక్షేపంతో కాలం వృధా పుచ్చుతున్నారనుకుంటాను అన్నాడు. సుబ్బయ్య కోపంగా, రాజవరంలో రంగయ్య కంటే పనిలేని వాణ్ణి కాను నేను అన్నాడు. అలా రాజు కుతూహలంతో రాజవరానికి బయలుదేరాడు. రాజు మంత్రి వెళ్లేసరికి రంగయ్య ఊరి బయట చెరువు వద్ద ఉన్నాడని తెలిసింది. రంగయ్య డబ్బు బాగా సంపాదించాడట. ఇంకా శరీరంలో దార్ఢ్యం ఉన్న కొడుకులు రంగయ్యను ఏ పని చెయ్యనివ్వరట. భద్రసేనుడు మంత్రి వెళ్ళిన సమయానికి రంగయ్య ఒక చిన్న గరిటెతో చెరువు నుంచి నీరు తెచ్చి పక్కనే ఉన్న గోతిలో పోస్తున్నాడు. ఏమిటి మీరు చేస్తున్న పని అని రాజు రంగయ్యను అడిగాడు. రంగయ్య నవ్వి ఇలా అన్నాడు, అబ్బే ఏమీ లేదండి, ఊరికే కూర్చునే అలవాటు లేదు. ఈ గరిటెతో ఈ చెరువును ఖాళీ చెయ్యాలంటే ఎంతకాలం పడుతుందో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నాను. అందువల్ల ఏమిటి ప్రయోజనం అన్నాడు రాజు. ఎప్పుడైనా క్షామం వచ్చిందనుకోండి, అప్పుడు నీరు పొదుపుగా వాడుకోవలసి ఉంటుంది కదా. పొదుపుగా వాడితే ఈ చెరువులో నీరు ఎంతకాలం వస్తుందో తెలుస్తుంది అన్నాడు రంగయ్య. రాజు నవ్వి, ఎప్పుడో రాబోయే క్షామం మాట దేవుడెరుగు, ప్రస్తుతం మీరు చెరువంతా ఖాళీ చేసే ప్రయత్నంలో ఉన్నారు అన్నాడు వేళాకోళంగా. అందుకే కదా నీళ్లు వృధా కాకుండా గోతిలో పోస్తున్నాను అన్నాడు రంగయ్య. ఇలాంటి పనికిరాని పనులతో కాలం వ్యర్థం చేయకపోతే ఏదైనా మంచి పని చేయరాదు అన్నాడు రాజు. రంగయ్యకు కోపం వచ్చి, పెదపాడులో ఉండే కామయ్యను చూస్తే మీరేమంటారో అన్నాడు.
తక్షణం రాజు, మంత్రి పెదపాడు బయలుదేరారు. పెదపాడు సంపన్నమైన గ్రామం. కామయ్య యువకుడని, అతను ఊరి బయట కొండ దగ్గర ఉన్నాడని తెలిసింది. వాళ్ళక్కడికి వెళ్లే సమయానికి కామయ్య ఉత్సాహంగా కొండను తవ్వి పక్కనే ఉన్న లోయలోకి పోస్తున్నాడు. రాజు అతన్ని పలకరించి ఏం చేస్తున్నావని అడిగాడు. కొండను తవ్వి లోయను పూడుస్తున్నాను అన్నాడు కామయ్య. ఎందుకు అని రాజు అడిగాడు. ఎందుకేమిటి, నా ఒంట్లో శక్తి ఉన్నది, పోనీ ఊరికి ఉపకారంగా ఉంటుందని ఈ లోయను పూడ్చేస్తున్నాను. పొరుగుళ్లకు వెళ్లాలంటే ఈ కొండ ఈ లోయ కూడా అడ్డంగానే ఉన్నాయి అన్నాడు కామయ్య. ఎంతోమందిని చూశాను గాని నీ అంత పనిలేని వాణ్ణి చూడలేదు అన్నాడు రాజు. అయితే ఈ దేశపు రాజు సంగతి మీకు తెలియదనుకుంటాను. ఆయనంత పనిలేని వాణ్ణి ఎక్కడా చూడబోరు అన్నాడు కామయ్య. కోపంతో పాటు కుతూహలం కూడా పుట్టుకొచ్చింది రాజుకు. ఎందువల్ల అని ఆయన అడిగాడు. నేను సామాన్యుణ్ణి, ఆయన బరువు బాధ్యత గల రాజు కదా. తన సమయం ఎంత విలువైనదో గుర్తించడు. వ్యర్థ కలాపాలతో కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఒకవేళ ఆయన మాలాటి పనిలేని వాళ్లను వెతుక్కుంటూ బయలుదేరాడన్నా నేను ఆశ్చర్యపోను అన్నాడు కామయ్య. ఆ మాటలు రాజుకు సూటిగా తగిలాయి. ఆయన తన పర్యటన తక్షణమే ముగించి రాజధానికి తిరిగి వెళ్ళి తీరుబడి ఉన్నవాళ్లు నలుగురికి ఉపయోగపడే పనులు చేయటానికి అనువైన కార్యక్రమాలు రూపొందించాడు. తన సమయాన్ని కూడా ఆయన మరెన్నడూ వృధా చెయ్యలేదు. కథ సమాప్తం. పనికి మాలిన ప్రోత్సాహం. పల్లవరం గ్రామంలో రామయ్య అనే ధనికుడు ఉండేవాడు. అతని తల్లి ప్రవర్తన వింతగా ఉండేది. ఆమెకు బిచ్చగాళ్లంటే అమిత అసహ్యం. కానీ ఆమె ఇద్దరు కుర్ర బిచ్చగాళ్లకు రోజు రెండు పూటలా తిండి పెడుతూ ఉండేది. ఇది గమనించిన రామయ్య తన తల్లి ప్రవర్తనకు కారణం అడిగాడు. ఆ కుర్రవాళ్ల తాత ముత్తాతలు మంచి ధనికులని, రామయ్య తాత చేసిన దుర్మార్గం వల్ల వాళ్ళ కుటుంబం పూర్తిగా చితికిపోయి వాళ్ళు దరిద్రులయ్యారని రామయ్య తల్లి చెప్పింది. ఇది విని రామయ్య గుండె ద్రవించింది. తమ కుటుంబం వల్ల ఆ కుర్రవాళ్లకు జరిగిన అన్యాయం సరికావాలని, అలా చేసే బాధ్యత తన మీద ఉన్నదని ఆయన అనుకున్నాడు. వెంటనే రామయ్య ఆ కుర్రవాళ్ల తల్లిని చూడబోయాడు. ఆమె చాలా దీనస్థితిలో ఉన్నది. తన బిడ్డలు చాలామంది వైద్య సహాయం లేకపోయారని, ఈ ఇద్దరు కొడుకులు మాత్రమే బతికి బట్ట కట్టారని ఆమె చెప్పింది. ఆమె అడుక్కుని బతుకుతున్నది. రామయ్య ఆమెను అడుక్కోవటం మానమని చెప్పి కొంత డబ్బు ఇచ్చాడు. నెల నెల ఆమెకు కావలసిన డబ్బు ఇస్తానని, ఆమె కొడుకులను చదివించి ప్రయోజకులను చేస్తానని మాట ఇచ్చాడు.
కుర్రవాళ్లలో పెద్దవాడి వయసు 9 ఏళ్లు, పేరు శంకరయ్య. రెండోవాడు భీమయ్యకు 7 ఏళ్లు. రామయ్య చేస్తున్న ధన సహాయంతో ఆ ఊళ్ళో ఒక పాఠశాల నడుస్తున్నది. ఆ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుడికి రామయ్య కుర్రవాళ్లను అప్పగించి వాళ్లకు చదువు చెప్పమన్నాడు. అయితే వాళ్లకు చదువు మీద శ్రద్ధ లేదు. కొద్దిపాటి అక్షర జ్ఞానం కలగటానికి వాళ్లకు ఏడాది పట్టింది. ఉపాధ్యాయుడు ఈ మాట చెబితే రామయ్య, పాపం వాళ్ళు పెరిగిన వాతావరణం అంత మంచిది కాదు, వీళ్లని మిగతా విద్యార్థులతో కలిసి చదవనియ్యండి అన్నాడు. 5 ఏళ్లు గడిచాయి. మిగతా విద్యార్థులు చదువు పూర్తి చేసి ఏవో వృత్తి విద్యలు నేర్చుకోవడానికి వెళ్ళిపోయారు. ఆ పాఠశాలలో వాళ్ళ చదువు ముగిసింది. శంకరయ్య, భీమయ్య మరో 5 ఏళ్లు చదివితే గాని వాళ్ళ చదువు పూర్తి కాదు అన్నాడు ఉపాధ్యాయుడు. అలా చేస్తే వాళ్లకు ప్రోత్సాహం ఉండదు, వాళ్ళు పైకి రాలేని వాతావరణంలో పెరిగారు అన్నాడు రామయ్య. ఆయన అడిగితే శంకరయ్య తనకు వైద్యుడు కావాలని ఉన్నట్టు చెప్పాడు. రామయ్య వాణ్ణి ఒక పేరు మోసిన వైద్యుడి వద్దకు తీసుకుపోయి వాడికి వైద్యశాస్త్రం నేర్పమన్నాడు. వైద్యుడు శంకరయ్యను పరీక్షించి, ఈ అబ్బాయికి మామూలు చదివే రాదు, బాగా చదువుకోమనండి అన్నాడు. అలా అనకండి, మీరు తలుచుకుంటే వాణ్ణి వైద్యంలో ఉద్దండుణ్ణి చేయగలరు. వీడికి వైద్యశాస్త్రం నేర్పితే మీకు మంచి బహుమానం ఇస్తాను అన్నాడు రామయ్య. వైద్యుడు బహుమానానికి ఆశపడి తన దగ్గర ఉన్న శిష్యులలో ఒకణ్ణి పంపేసి వాడి స్థానంలో శంకరయ్యను తీసుకున్నాడు. అలా బయటికి పోయిన శిష్యుడు రామయ్యతో మొరపెట్టుకున్నాడు. నీకేం సంస్కారమున్న ఇంట పుట్టావు, ఎలాగైనా బతకగలవు అన్నాడు రామయ్య. భీమయ్య ఇల్లు కట్టించే పని నేర్చుకోవాలనుకున్నాడు. రామయ్య వాణ్ణి ఒక వాస్తుశాస్త్ర ప్రవీణుడి వద్దకు తీసుకుపోయి వాడికి ఆ శాస్త్రం నేర్పమన్నాడు. కానీ ఆ ప్రవీణుడు భీమయ్యను పరీక్షించి వాడికి ఉన్న చదువు చాలదన్నాడు. శ్రద్ధగా నేర్పితే ఎవడికైనా ఏ విద్య అయినా వస్తుంది. నేను డబ్బిస్తాను, వాడికి వాస్తుశాస్త్రం నేర్పండి, కాస్త నింపాదిగా నేర్చుకుంటాడు, అంతకన్నా ఏముంది అన్నాడు రామయ్య. ఇద్దరూ 10 ఏళ్ల పాటు తాము నేర్చుకునేదేదో నేర్చుకున్నారు. రాజుగారి దివాణంలో వాళ్ళకేవైనా ఉద్యోగాలు దొరుకుతాయేమోనని రామయ్య చూశాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. వైద్యంలోనూ వాస్తులోనూ కూడా మెరికల్లాంటి యువకుల పోటీ హెచ్చుగా ఉన్నది. అది చూసి రామయ్య రాజుగారిని కలుసుకుని తమ గ్రామానికి ఒక ప్రభుత్వ వైద్యుడు, భవన నిర్మాత అవసరంగా కావాలని ఆ 2 ఉద్యోగాలు మంజూరు చెయ్యమని వేడుకున్నాడు. రాజుగారు సరేనన్నాడు. రామయ్య తన ఊరికి తిరిగి వచ్చి గ్రామాధికారికి రాజుగారి ఫర్మానా చూపి ఆ ఉద్యోగాలకు మనుషులు కావాలని చాటింపు వేయించమన్నాడు. చాటింపు విని వైద్యంలోనూ వాస్తులోనూ మంచి నైపుణ్యం ఉన్నట్టు సిఫార్సులతో అనేక మంది వచ్చారు. వారితో పాటు శంకరయ్య, భీమయ్య కూడా వచ్చారు.
మనం వెనకబడిన వాళ్లకు ప్రోత్సాహం ఇవ్వటం అవసరం. అందుచేత శంకరయ్యను గ్రామ వైద్యుడుగాను భీమయ్యను భవన నిర్మాతగాను నియమిద్దాం అన్నాడు రామయ్య గ్రామాధికారితో. గ్రామాధికారి కాదనలేకపోయాడు. త్వరలోనే శంకరయ్య వైద్యం గ్రామస్తులకు ప్రమాదకరమని తోచింది. వారి ఫిర్యాదులను రామయ్య పెడచెవిన పెట్టాడు. పోతే భీమయ్యకు ఇల్లు కట్టించే అవకాశం వెంటనే రాలేదు. అందుచేత రామయ్య అతని చేత తన దొడ్డిలోనే ఒక చిన్న ఇల్లు కట్టించాడు. అది చూసి భీమయ్య చేత అందరూ ఇల్లు కట్టించుకుంటారని రామయ్య ఉద్దేశం. ఒకరోజు రామయ్య ఆఖరి కొడుకు గోపాలుడు అనేవాడు కొత్త ఇంట్లో తిరుగుతూ ఉండగా ఒక భాగం కూలింది. కుర్రాడి మీద ఇటుకలు పడ్డాయి. వాడు పెద్ద కేక పెట్టి పడిపోయాడు. కుర్రాడిని వెంటనే శంకరయ్య దగ్గరికి తీసుకుపోయారు. 4 రోజుల పాటు శంకరయ్య చికిత్స చేసినా కుర్రాడు బాగుపడలేదు. వాడే రామయ్య దగ్గరికి వెళ్ళి, బాబుగారు, అబ్బాయిని మరొక వైద్యుడికి చూపిస్తే బాగుంటుంది అన్నాడు. రామయ్య కంగారుగా తన కొడుకును నగరంలో శంకరయ్య గురువు వద్దకు తీసుకుపోయాడు. ఆయన వైద్యంతో గోపాలుడు కోలుకున్నాడు. కొడుకును ఇంటికి తీసుకుపోతూ రామయ్య వైద్యుడితో, స్వామి, శంకరయ్యను వాడి తమ్ముణ్ణి వృద్ధిలోకి రావటానికి ఎంతగానో ప్రోత్సహించి చూశాను. నా ప్రయత్నం బూడిదలో పోసిన పన్నీరయ్యింది. కారణం ఏమంటారు అన్నాడు. వైద్యుడు నవ్వి, మీ ప్రోత్సాహమే వాళ్లకు ప్రతిబంధకమయ్యింది. దాని మూలంగా వాళ్ళు తమ స్థాయిని పెంచుకునే ప్రయత్నం ఏమీ చెయ్యలేదు. మీరు వాళ్లకు ప్రోత్సాహం ఇయ్యదలిస్తే ఆర్థికంగా సహాయం చెయ్యవచ్చు, మాటలతో ప్రోత్సహించవచ్చు. కానీ వారి విషయంలో ప్రత్యేకతలు చూపకూడదు. అలా చూపటం వల్ల ప్రజలను అనర్హుల బారికి వదలటమే కాక కొందరు అర్హత గల వారిని నిరుత్సాహపరచటం కూడా జరిగింది అన్నాడు. రామయ్య తన తప్పు గ్రహించి శంకరయ్యను భీమయ్యను తిరిగి విద్యాభ్యాసంలో పెట్టాడు. మరో 5 ఏళ్లు శిక్షణ పొందినాక వాళ్ళు తమ తమ విద్యలలో నిజంగానే ప్రవీణులయ్యారు. కథ సమాప్తం. బేతాళ కథ, వేదాంత జ్ఞానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు తమ శక్తికి మించిన పోకడలు పోయి పరాభవం పొంది కూడా పతనం కాకుండా పరువుగా బతకగలుగుతారు. ఇందుకు నిదర్శనంగా నీకు జమదగ్ని అనే వేదాంతి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం లక్ష్మీపురం అనే గ్రామంలో జమదగ్ని అనేవాడు పేదరికంతోనూ ఇతర కష్టాలతోనూ వేగలేక జీవితం మీద విరక్తి చెంది సన్యాసులలో చేరిపోయి దేశ సంచారం చేస్తూ ఒక మహాజ్ఞాని నుంచి వేదాంత జ్ఞానం పొందాడు.
అప్పుడు జమదగ్నికి జీవితంలో వేదాంత జ్ఞానం ఇచ్చే ఆనందం మరి దేనివల్ల రాదని తెలిసి వచ్చింది. ఆ ఆనందాన్ని తన ఊరి వారికి అందించాలని అతను మళ్ళీ లక్ష్మీపురానికి తిరిగి వచ్చాడు. ఊళ్ళో అనామకుడుగా ఉండి సన్యాసిగా తిరిగి వచ్చిన జమదగ్నిని ఊళ్ళో వాళ్ళు చాలా గౌరవించారు. ఇప్పుడు అతని పేరు దయానంద స్వామి. అతను రోజు సాయంత్రం వేళ జనానికి ఉపన్యాసాలు ఇయ్యసాగాడు. అతనికి గల జ్ఞానము, అతను విషయాలను వివరించే తీరు జనాన్ని బలంగా ఆకర్షించాయి. అతని ఉపన్యాసాలు వినటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. మనిషి యొక్క పరమాశయం భగవంతుడిలో ఐక్యం కావటం. ఈ అవకాశం ఉత్తమమైన మానవ జన్మకు మాత్రమే లభ్యమవుతుంది. రోజు మనిషి వీలైనంత కాలాన్ని భగవద్ధ్యానంలో గడపాలి. కోరికలను, అరిషడ్వర్గాలను జయించాలి. ఐహిక లాభాల కోసం అవసరమైన మటుకే శ్రమించి మిగిలిన కాలాన్ని దైవ కార్యాలకు వినియోగించాలి. ఇలా ఉపదేశిస్తూ దృష్టాంతాలుగా రకరకాల కథలు చెబుతూ దయానంద స్వామి తన ఖ్యాతిని చుట్టుపట్ల గ్రామాలకు కూడా విస్తరింపచేసుకున్నాడు. కానీ ఈ ఉపదేశాలు తలకెక్కి లక్ష్మీపురవాసులు సోమరులుగా తయారయ్యారు. వాళ్ళు కష్టపడి పనిచేయటం తగ్గించి ఇంటింటా పూజలు, మోక భజనలు సాగించారు. ఆ ఊళ్ళోనే ఉండే విద్యావంతుడు రామచంద్రుడు అనే అతనికి ఈ పరిస్థితి నచ్చలేదు. అతను దయానందుడి వద్దకు వెళ్ళి, దైవభక్తి ఉండవచ్చు గాని అది సోమరితనాన్ని పెంపొందించరాదన్నాడు. సంకల్పమాత్రం చేత లోకాలను నడిపించే భగవంతుణ్ణి భజించటం సోమరితనం కాదన్నాడు దయానందుడు. భగవంతుడు తన భక్తులను కాపాడుకోగలడని, రామచంద్రుడు కూడా దైవధ్యానంతో పవిత్రుడు కావటం మంచిదని సలహా కూడా ఇచ్చాడు. రామచంద్రుడికి ఇది నచ్చలేదు. గ్రామ ప్రజలను మార్చాలి. కానీ దయానందుడు గ్రామంలో ఉన్నంతకాలము వాళ్ళు తన మాట వినరు. అందుచేత అతను మరొక గ్రామానికి చెందిన స్నేహితుడి ద్వారా దయానందుణ్ణి వాళ్ళ గ్రామానికి ఆహ్వానించేటట్టు చేశాడు. దయానందుడు లక్ష్మీపురం వదిలి వెళ్ళాడు. దయానంద స్వామి ఊరు వదిలిపోగానే రామచంద్రుడు ఒక చిన్న నాటకం ఆడించాడు. దాని ఫలితంగా ఒకడికి దేవుడు పూని ఆ ఏడు ఎక్కువ పంట పండించిన వాడికి తాను స్వయంగా దర్శనమిస్తానని చెప్పాడు. దయానందుడి ప్రబోధాల ఫలితంగా అమితంగా దైవచింతనలో మునిగి ఉన్న గ్రామస్తులు భగవంతుడి సాక్షాత్కారం కోసం నడుములు వంచి ఎన్నడూ పడనంతగా శ్రమపడి పంటలు పండించారు. అందరికన్నా హెచ్చు దిగుబడి వచ్చినవాడు రామయ్య అనేవాడు. పంట ఇంటికి వచ్చిన మర్నాడు రామయ్య ఇంటికి ఎవరో పొరుగురివాడు వచ్చి భిక్ష కోరాడు. రామయ్య సంతోషంగా ఆయన కోరినది ఇచ్చాడు. అతను రామయ్యను నిత్యము సంపదలతో తొలతూగమని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆయన్ని రామచంద్రుడు ఊరి పొలిమేరలో కలుసుకుని అతనికి కొంత డబ్బు ముట్ట చెప్పి తాను కోరిన విధంగా చేసినందుకు ధన్యవాదాలు చెప్పుకుని అతన్ని పంపేసి రామయ్య ఇంటికి వచ్చి తానొక అద్భుతం చూశానని రామయ్యతో అన్నాడు. ఏమిటా అద్భుతం అని రామయ్య అడిగాడు. గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న ఒక వ్యక్తిని మన ఊరి శివార్లలో చూశాను. నేను నమస్కారం చేసేసరికి ఆయన నవ్వి, మీ గ్రామం నాకు చాలా నచ్చింది, ఇక్కడ అందరూ ఒళ్ళు వంచి పనిచేస్తారు అన్నాడు. అప్పుడు నేను ఆయనకు అందుకు కారణం చెప్పి అందరికన్నా ఎక్కువ దిగుబడి సాధించిన రామయ్య దైవదర్శనం కోసం తపించిపోతున్నాడని అన్నాను. ఆయన మళ్లీ నవ్వి, శ్రమ కూడా పూజలాంటిదే. ఎక్కువ శ్రమ పడిన కారణంగా భగవంతుడు రామయ్యకు ఎక్కువ దిగుబడినిచ్చాడు. ఈరోజే అతనికి దైవ సాక్షాత్కారం కూడా అయ్యింది అన్నాడు. నేను ఆశ్చర్యంగా ఆ విషయం కనుక్కుందామని బయలుదేరబోతూ రామయ్యకు దైవ సాక్షాత్కారం అయిన సంగతి ఆయనకు ఎలా తెలిసిందా అని అడుగుదామని చూస్తే ఆయన ఎక్కడా కనిపించలేదు. ఈ వింతకు ఆశ్చర్యపోతూ ఇలా వచ్చాను అన్నాడు రామచంద్రుడు. తన ఇంటికి వచ్చి భిక్ష కోరినవాడే భగవంతుడని రామయ్యకు తోచింది. ఈ వార్త గ్రామమంతా పాకింది. శ్రమ కూడా పూజలాంటిదేనని భగవంతుడు స్వయంగా చెప్పాడన్నమాట గ్రామస్తుల మీద బాగా పనిచేసింది. అదీగాక ఆ ఏడాది పంటలు బాగా పండటంతో అందరి పని బాగుండడం చేత ఎప్పుడూ ఇలాగే శ్రమపడి తమ సంపదలను నిలబెట్టుకోవాలని వారు అనుకున్నారు. ఇలా కొంతకాలం గడిచాక దయానంద స్వామి ఆ గ్రామానికి తిరిగి వచ్చాడు. ఇదివరకటిలాగా ఊళ్ళో దైవకార్యాలు జరగకపోవటము, ప్రజలందరూ ఎవరి పనులలో వాళ్ళు ఉండటము అతనికి చాలా బాధ కలిగించింది. ఆయన తన ఉపదేశాలను తిరిగి తీవ్రంగా ప్రారంభించాలని అనుకున్నాడు. అయితే రామచంద్రుడు ఆయనను కలుసుకుని మొదటి ఉపన్యాసంలోనే ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఇంత విశాల ప్రపంచం ఉండగా లక్ష్మీపురానికే వచ్చి ఉపదేశాలు చేయటానికి కారణం అడిగాడు. ఇది నేను పుట్టి పెరిగిన ఊరు అన్నాడు దయానందుడు. అయితే మీకింకా మోహం వదలలేదన్నమాట. మీకే వదలని మోహం మాకెలా వదులుతుంది అన్నాడు రామచంద్రుడు. మోహం ఏమీ లేదు. కోరికలతో సతమతమవుతున్న ప్రజలను ఉద్ధరించటం ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి కదా అన్నాడు దయానందుడు. కోరికలను జయించాలనుకుంటున్న మీకు ఈ కోరిక తగునా అని రామచంద్రుడు అడిగాడు. స్వార్థరహితమైన కోరిక తప్పు కాదు అన్నాడు దయానందుడు తడబడుతూ. అది నిజమైతే ఈ ఊళ్ళో శ్రమ పడుతున్న వాళ్ళు ఎవ్వరూ స్వార్థం కోసమే పాటుపడటం లేదు. తమ భార్యా పిల్లల కోసమో తల్లిదండ్రుల కోసమో శ్రమిస్తున్నారు.
ప్రతి మనిషిలోనూ దేవుడున్నాడు కదా. మనిషిని మనిషి సేవిస్తే దేవుణ్ణి సేవించినట్టే కదా. శరీరాన్ని తప్పింపచేయటానికి ఉపవాసాలే అవసరం లేదు. కాయకష్టం చేయడం వల్ల శరీరానికి శ్రమ లభించటమే కాక 10 మందికి ఆహారం లభిస్తుంది. అది మాత్రం దైవపూజ కాదా అని రామచంద్రుడు అడిగాడు. దయానంద స్వామికి సహనం పోయి, ఓయి, నీ వితండవాదనతో నువ్వు దైవదూషణ చేస్తున్నావు. నీలాంటి మూర్ఖుల వలన ప్రజలు చెడిపోతారు అన్నాడు. అరిషడ్వర్గాలను జయించిన తమకే మీ మాట కాదన్నందుకు కోపం వస్తున్నదే. మా మానాన మేము బ్రతుకుతూ ఇంత సంపాదించి మీ బోటి జ్ఞానులకు ఆహారం సరఫరా చేస్తుంటే మీరు మా దారి మార్చుకోమన్నప్పుడు మాకెంత కోపం రావాలి అని రామచంద్రుడు అడిగాడు. దయానందుడు మారు మాట్లాడక చేతులు జోడించి రామచంద్రుడికి నమస్కరించి, వేదాంతం కాచి వడబోశానని జనాన్ని ఉద్ధరించగలనని అనుకున్న నా మిడిమిడి జ్ఞానం అర్థమయ్యింది. నన్ను క్షమించండి. ఇక ఈ సన్యాసాన్ని వదిలిపెట్టి నేను మామూలు మనిషిగా బతుకుతాను అన్నాడు. రామచంద్రుడు అతన్ని ఊళ్ళో పిల్లలకు చదువు చెబుతూ ఉండమని, అతను సుఖంగా బతకడానికి అన్ని ఏర్పాట్లు చేస్తానని మాట ఇచ్చి అలాగే చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, లోకాన్ని తన తప్పుడు జ్ఞానంతో మోసగిస్తున్న దయానందుణ్ణి అతని దారిన పోనీయక రామచంద్రుడు అతనికి ఊరిలో ఉపాధి ఎందుకు కల్పించాడు? అతన్ని వాదనలో ఓడించినందుకు పశ్చాత్తాపం వల్లనా, లేక అతని వేదాంత జ్ఞానం పట్ల ఏ మూలనో కొంత గౌరవం ఉండటం చేతనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామచంద్రుడు జమదగ్నికి ఊళ్ళో ఉపాధి కల్పించటానికి చాలా కారణాలున్నాయి. ఒకటి, జమదగ్నికి తన ఊరన్న అభిమానం ఉన్నది. ఆ ఊరు వల్ల అతను బాగుపడటం భావ్యమే. జమదగ్నికి శిక్ష జరగకపోలేదు. వేదాంత జ్ఞానం బోధించటం నుంచి పిల్లలకు అక్షరాభ్యాసం చెయ్యటానికి దిగటం పతనమే కదా. ఇదంతాగాక అతను ఊరు విడిచి మరొక చోటికి పోతే అక్కడి వాళ్ళు బ్రహ్మరథం పట్టి అతని చేత మళ్లీ వేదాంతం చెప్పించవచ్చు. ఇక ఉన్న ఊళ్ళో అతను వేదాంత బోధలు చెయ్యడన్న భరోసా ఉన్నది. అందుచేత రామచంద్రుడు సరి అయిన పనే చేశాడు. పోతే జమదగ్ని పక్షం నుంచి చూస్తే ఏ ఊళ్ళోనైతే అతను బతకలేక సన్యాసి అయ్యాడో అదే ఊళ్ళో అతను గురువుగా నలుగురి మన్నన పొందటం పెద్ద ఉద్ధరింపే కదా అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.